రైల్వే కోడూరు నియోజకవర్గం ఇదే నిజమైన ప్రజాసేవ. లబ్ధిదారుల ఇంటికే వెళ్లి చెక్కులు అందజేస్తున్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ముక్కా వరలక్ష్మి. ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా పేదలకు ఆరోగ్య భద్రత చెక్కులు పంపిణీ చేసిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ముక్కా వరలక్ష్మి. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలంకు చెందిన 8 మంది పేద కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 4,50,067 రూపాయల ఆర్థిక సహాయం మంజూరైంది. ఈ చెక్కులను ప్రభుత్వ whip railway Koduru MLA Arava Sridhar, railway Koduru నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి సతీమణి ముక్కా వరలక్ష్మి స్వయంగా వారి నివాసాలకు వెళ్లి అందజేశారు. లబ్ధిదారుల వివరాలు: కస్తూరి సుబ్బారాయుడు, కోడూరు పట్టణం, జగడంపల్లి 59,520, సంగరాజు మంజుల, కోడూరు 3R, Koduru పట్టణం, సూర్యానగర్ 66,713, ఎరగబోయిన సుహాసిని, కోడూరు పట్టణం, న్యూ కృష్ణానగర్ 30,786 రూపాయలు, పిడుగు జయలక్ష్మి, కోడూరు పట్టణం, ఒంటెల నగర్ 37,205 రూపాయలు, కనగల సాయి నరసింహ, కోడూరు పట్టణం, గాండ్ల వీధి 70,000, పగడాల సుబ్బయ్య, మైసూరివారిపల్లి గ్రామం, కోడూరు మండలం 30,000 జనసేన పార్టీ ఆఫీస్ నందు అందించడం జరిగింది. కోలా శ్రీనివాసులు, శెట్టిగుంట గ్రామం, కోడూరు మండలం 1,20,843 రూపాయలు, కడప చలపతి అనంతరాజుపేట గ్రామం ఆర్ కోడూరు మండలం 35,000. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యమే మా ప్రథమ కర్తవ్యం. ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా పేద కుటుంబాలకు సకాలంలో సహాయం అందేలా చూడటం ప్రభుత్వ ధ్యేయం. ప్రతి ఒక్కరికి ఆరోగ్య సేవలు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు. ముక్కా వరలక్ష్మి మాట్లాడుతూ ఇది ప్రజలకు అండగా నిలిచే ప్రభుత్వం. ముఖ్యమంత్రి సహాయనిధి వంటి పథకాలు వలన పేదవారు ఆరోగ్య భద్రతపై పాటు మానసిక ఆత్మవిశ్వాసాన్ని కూడా పొందుతున్నారు అని తెలిపారు. కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.